అయితే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మనందరికీ తెలిసిన విషయం, ఈ వక్ఫ్ ఆస్తులు అనేటివి ఏదో గవర్నమెంట్ ఆస్తులు ఇంకో ఆస్తులు కాదు. జమీందారులు పాతకాలంలో జమీందారులు ముస్లింల కొరకు వాళ్ళ విద్య కోసము, వాళ్ళ నమాజ్ కోసము, మసీదుల కోసము, శ్మశానాల కోసము, వాళ్ళకు ఉపయోగపడే ఎటువంటి కార్యక్రమాలు అయినా ముస్లింల కోసము దేవుని మార్గంలో ఇచ్చేసిన స్థలాలు, ఆస్తులు అవి. అవి వాళ్ళు కావాలని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు తిరిగి రాని ఆస్తులు అవి. ఆ ఆస్తులు మనకు తెలుసు, అది కేవలం ముస్లిం సమాజం కోసమే ఉపయోగించాలని. అదేవిధంగా హిందువులకు దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు ఉన్నాయి, అవి వాళ్ళ కోసమే ఉపయోగపడతాయి. అలా అదేవిధంగా క్రిస్టియన్లకు. ఇది మన భారతదేశము లౌకిక దేశము. ఇక్కడ వాళ్ళు వారు వారి మతాలను అవలంబిస్తూ పా పాటిస్తూ వాళ్ళ వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళకున్న ఫ్రీడము వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా మన రాజ్యాంగం ఉంది. అటువంటప్పుడు మనకు తెలుసు, సచార్ కమిటీ ప్రకారము ముస్లింలు చాలా వెనుకబడి ఉన్నారు విద్యలో. టూ పర్సెంట్ కూడా వాళ్ళు గ్రాడ్యుయేట్ కావట్లేదు. అదేవిధంగా ఆర్థికంగా చూసినట్టయితే బడుగు బలహీన వర్గాల కన్నా వెనుకబడి ఉన్నారు. ఈ వక్ఫ్ ఆస్తులు సరిగా ఉపయోగించి ఎటువంటి ప్యాకేజీలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి లేకుండా ఈ వక్ఫ్ ఆస్తులు ఖచ్చితంగా వాళ్ళ కొరకు ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే వాళ్ళకి ఇవ్వబడ్డాయో ఆ విధంగా ఉపయోగిస్తే ఈ ఈ ముస్లిం సమాజము డెవలప్ అయ్యి వాళ్ళ డెవలప్మెంటు ప్రతి ప్రతి ఒక్క వర్గము డెవలప్ అయితే అది దేశ డెవలప్మెంటే. సో ఆ విధంగా పాటుపడ అవకాశం ఉంది. కాబట్టి అటువంటప్పుడు ఈ వక్ఫ్ బిల్లు తెచ్చి ఇది ముస్లిం సమాజానికి ఉపయోగపడకుండా వాళ్ళ ఆస్తిని తీసుకొని ఏదో దేశంలో పెద్ద పెద్ద ఆస్తుపాస్తులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఐదారు మంది అదాని, అంబానీ, వీళ్ళను కట్టబెట్టడం చాలా దుర్మార్గం. దానిని ఇండియా కూటమి ఆల్రెడీ వ్యతిరేకించింది, మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. ఆ బిల్లు కోసం మేము ఎంతవరకైనా ఆందోళనను చేసేదానికి రెడీగా ఉన్నాం. రెండో విషయము, మన లోకల్గా చూసినట్టయితే ఇది ఏదైతే ఈ ఈరోజు అనుకుంటున్నారు ఇది ముస్లింలకు సంబంధించిన విషయమని కొన్ని పార్టీలు, కొంద కొందరు ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు ముస్లింల ఆస్తుల మీద పడినారు, రేపు క్రిస్టియన్ ఆస్తుల మీద పడతారు, మర్నాడు దేవాదాయ శాఖకు సంబంధించిన ఆస్తుల మీద పడతారు. ఇది ఇది ఒక మతము, ఒక వర్గానికి సంబంధించింది కాదు. ఇది కేవలము ఆస్తుపాస్తులు లాక్కొని బడాబాబులకు అందించే విధంగా ఈ ఎన్డీఏ కూటమి పాటు పడుతుందనే విషయము మనం అందరం తెలుసుకోవాలా. ఇంతకు ముందు చూసినట్టయితే ఈ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో మనం గమనించినాము, ప్రతి బిల్లును ఆమోదించింది. ప్రతి బిల్లును మైనార్టీ ఓట్లతో గెలిచి ప్రతి బిల్లును అక్కడ పార్లమెంట్లో ఆమోదించింది. అదేవిధంగా కడపలో చూసినట్టయితే వీళ్ళు దర్గాలలో మరియు ఈ మసీదులలో కమిటీలలో కూడా దూరి వాళ్ళ మనుషులను వాళ్ళు దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళ మనుషులను ఒక కమిటీలను ఏర్పాటు చేసి రకీబ్ షాలి దాకా అయితే అక్కడ కొత్త కమిటీని దుర్మార్గంగా ఏర్పాటు చేసినారు. పోయిన వైసీపీ గవర్నమెంట్ డమ్మీ కమిటీని తెచ్చి వాళ్ళే పవర్ఫుల్ అని చేసినారు. అదేవిధంగా కిలా మస్జిద్ కమిటీని, అదేవిధంగా వాళ్ళ మనుషులను వాళ్ళ పార్టీ నాయకులను బలవంతంగా ఆ కమిటీలను దూర్చి పాత కమిటీలను తీసేసి దౌ దౌర్జన్యాలు ఏర్పాటు చేసినారు. దాన్ని మన కడప ప్రజలు బుద్ధి చెప్పే విధంగా అంజద్ బాషా ఇంటికి పంపించినారు. ఇప్పుడు కూడా నేను విన్నాను విన్నాను మాస్పల్లి బస్టాండ్లో ఉండే ఒక మసీద్ కమిటీ విషయంలో కూడా ఇప్పుడుండే ప్రభుత్వము ఇన్వాల్వ్ అయిందని ఎంతవరకు నిజమో నాకు తెలియదు. నేను ఒకటే సూచిస్తున్నాను, ఈ ఈ ప్రభుత్వానికి కూడా మసీదు, దర్గా, చర్చ్ కానీ దేవాలయాలు కానీ ఇటువంటి ఆరాధన సంబంధించిన ఏ కమిటీల్లో కూడా ఈ గవర్నమెంట్ తలదూర్చడం మంచిది కాదు. ఆ కమిటీలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే మౌజను ఇమాం జీతం గురించి తలదూర్చినారని విన్నాను మాస్పల్లి బస్టాండ్లో ఉండే ఒక మసీద్. అటువంటిది ఏదైతే ఏదైనా అయితే అక్కడ ఉండే అక్కడికి వచ్చే భక్తులు, అక్కడ నమాజ్కి వచ్చే వాళ్ళు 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 కూర్చొని పరిష్కరించుకుంటారు. ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఎటువంటి ఆరాధనకు సంబంధించిన క్రిస్టియన్ చర్చికి కానీ, దేవాలయానికి కానీ, మసీదులకు కానీ, దర్గాలకు కానీ కమిటీలలో తలదూర్చడం ఎంతవరకు తగదని నేను ఈ విషయంగా తెలుపుకుంటున్నాను ఈ సమూహంగా. Thank you very much.